భారతదేశంలో మానవ రూప దేవీ దేవతలు, సగం జంతువు సగం మనిషి రూపంలో ఉండే దేవతలు, మొత్తం జంతు రూపంలో ఉండే దేవతలు, కొన్ని జంతువుల పేర్ల మీద దేవాలయాలు ఉన్నాయి. అట్లాంటి దేవాలయాల్లో కొన్ని మనకు ప్రత్యేకంగా హిందూ దేవాలయాలు అయితే కొన్ని నిర్దిష్టమైన జంతువులతో ముడిపడి ఉంటాయి. రాజస్థాన్లో దేశ్నోక్లో కర్ణిమాత ఆలయంలో అలా అది ఎలుకల దేవాలయం అంటారు. అట్లానే కర్ణాటకలో చన్నపట్నం కుక్కల ఆలయం అంటారు. రెండు కుక్కల్ని విగ్రహాల రూపంలో పూజిస్తారు అక్కడ. అట్లాగే ఛత్తీస్గఢ్లో చండీమాత ఆలయంలో అయితే ఎలుగుబంట్లు క్రమం తప్పకుండా వస్తాయి. మరొక చోట కోతులను, కేరళ లాంటి ప్రాంతంలో ఏనుగులను ఇట్లా పూజించేటువంటి దేవాలయాలు ప్రత్యేకంగా ఉన్నాయి. కప్ప పేరు మీద ఉన్నటువంటి ఒకే ఒక ఆలయం మనకు మధ్యప్రదేశ్లో లఖింపూర్ నుండి సీతా సీతాపూర్ వెళ్ళే మార్గంలో పన్నెండు కిలోమీటర్ దూరంలో ఓల్ పట్టణంలో ఉంది. ఇది భారతదేశంలో మండుక తంత్రం ఆధారంగా ఏర్పడినటువంటి ఒకే ఒక గుడి. పద్దెనిమిది వందల అరవై పద్దెనిమిది వందల డెబ్బై మధ్యలో ఓల్ రాష్ట్ర మాజీ రాజు దీన్ని నిర్మించాడంటారు. శివునికి అంకితం చేయబడిన ఈ దేవాలయం ఒక పెద్ద కప్ప వెనక భాగంలో నిర్మించబడ్డది. ఆలయం అష్టభుజి కమలం లోపల నిర్మించబడ్డది. లోపల ప్రతిష్ఠించినటువంటి శివలింగాన్ని బాణాసురుడు ప్రతి నర్మదేశ్వర్ నర్మద నుండి తీసుకువచ్చాడట. ఇది బాణలింగం. ఈ ఆలయ నిర్మాణం అంతా తాంత్రిక విద్య మీద ఆధారపడినటువంటిది.